ఏమైంది మమ్మీ? ఈరోజు వంట చాలా ఎర్లీగా తింటున్నావేంటి?
నీకు ఆకలి అవుతుందని అన్నావు కదా,
ఆ,
అందుకే ఇక నేను కూడా తినేస్తే పని ఒక్క పని అయిపోతుంది, ఇక గిన్నెలు తోమేయచ్చు అనేసి.
ఆ,
ఇక నేను కూడా పొద్దున పని చేసి అలసిపోయినా కదా, తొందరగా వండుకుందాం, బాసనలు గిన్నె తోమేసి అని తింటున్నా.
ఆ. అది
అదే.
ఆడ అన్ని గనం బాసనలు తోమినావు కదా, ఇంత బోర్ అనిపించలేదా?
ఎందుకు అనిపిస్తుంది?
వేస్ట్ వన్నీ తెచ్చుకోద్దా ఇంటికి? ఆ? ఎట్లా తెచ్చుకుంటావు కదా, చీరలు వేస్ట్ అని తెచ్చుకుంటావు. ఆ?
ఇప్పుడు అలా వస్తుందా? దినాల వరకు మనం ఏం తెచ్చుకోవద్దు, దినాలు అయిపోయినాక తెచ్చుకో.
తెచ్చుకుంటావు, దినాలు అయిపోయిన తర్వాత తెచ్చుకుంటావు.
సామాన్లు అన్నీ ఒక పక్కకు పెట్టేసి వచ్చిన.
వామ్మో. ఆ. అరే నాకు ఒకటి అర్థమైతే లేదు, సామాన్లు మీ ఇంట్లో లేవా మమ్మీ?
ఉన్నాయి, పిన్ని ఇచ్చింది.
మరి ఎందుకు? ఆ. అరే ఎన్ని ఇస్తుంది మమ్మీ, అన్నీ ఎత్తుకొని రావాలా? అలా పిల్లలు పెళ్ళిలోకి వద్దా? అన్నీ నువ్వే గుంజుకొని వస్తే ఎట్లా మమ్మీ? ఏం తరీకాతో చెప్పు.
అందరికి సమానం ఇచ్చింది, దివ్యకి, నాకు, అక్కికి.
ఆ, ఆ,
ఇక పెద్ద పెద్ద సామాన్లు చిన్నగానికి టోప, చిన్నగానికి, సోనకి, ప్రశాంత్ గానికి అంటారు.
ఆ. ఏం పెద్ద పెద్ద సామాన్లు అంటే ఏముంది చెప్పు? ఫ్రిడ్జు
అదే ఫిల్టర్ తీసుకోమన్నది పిన్ని.
నా దగ్గర ఉంది ఫిల్టర్, తీసుకోమంటే తీసుకో. నా దగ్గర ఉంది ఫిల్టర్, ఉందిగా ఇంట్లో తెచ్చింది అది. తీసుకోమని ఏమిస్తుంది ఇచ్చేసేయమని.
ఆ పిన్ని ఉంది, మంచిగా పెద్దగా ఉంది.
ఏ ఫిల్టరు?
నీళ్ళది, స్టీల్ది.
స్టీల్ది అదే చాక్ పీసు కదా? చాక్ పీసులు అదైతే తీసుకుందాం.
ఉట్టి అవి వేపియాలంట అంతే. అది అలాగే అంతా మంచిగానే ఉంది.
ఆ, ఆహా. మళ్ళా చాక్ పీసులు ఏడ దొరుకుతాయి?
ఆ మూడు బేగం బజార్లో దొరుకుతాయి. ఇంకా నేను అన్న, ఇప్పుడు అత్తయ్య అన్నది ఇప్పుడు ఏం తీసుకోవద్దే, జర దినాలు అయిపోని, నిద్ర అయిపోని అప్పుడు తీసుకుపో అన్న. సరే.
చాక్ పీసులు తీసుకో, దొరుకుతాయా? ఎంటీ చాప్ స్టిక్స్ దొరుకుతాయా? అన్నీ తీసుకో. నిజంగా ఒకటైతే నిజము, మాకు వీడియోకాన్ డిష్ బి మా అత్త వాళ్ళే ఇచ్చారు, మా శోభత్త ఇచ్చింది. ఇప్పుడు మళ్ళా ఫిల్టర్ బి ఆమెనే ఇస్తా అంటుంది. ఇట్లా మాకు ఎటు తిరిగినా కానీ ఎక్కడి నుంచో వస్తున్నాను.
నేనేం చేస్తా బాసనలన్నీ ఆహా ఆమె అంటుంది, నేనేం బాసన్లు ఇవన్నీ మీకే అవుతాయి కదా, మళ్ళీ వచ్చినప్పుడు హాట్ బాక్స్ తీసి పెడతా.
అమ్మేస్తావా? ఆ,
అయితే ఇక నీకు అది కూడా ఇచ్చింది. అయ్యో మర్చిపోయినా తేలే.
ఏమిచ్చింది?
టిఫిన్ది చిట్టాకు ఒకటి నాకు ఒకటి అని ఇచ్చింది. నేను ఆడనే పెట్టినా, ఇక ఏం తేవద్దని.
మరి చిట్టక్క తీసుకుపోయిందా?
అదే ఇట్లా హాట్ బాక్స్ వేడిగా ఉంటాయి చూడల్లా, నాలుగు డబ్బాలు ఉంటాయి చిన్న చిన్నవి. మళ్ళీ ఇట్లా వేసుకొని పోవాలి హ్యాండ్కి.
ఇక అన్నీ తెచ్చుకో మమ్మీ, ఏం పెట్టకు.
ఇంకా గ్లాసులు తీసుకో ఉంటావా జర, గ్లాసులు తీసుకోపో అని అన్నది.
ఇగో ఇప్పుడు ఒకటి నాకు ఇవన్నీ చెప్పకు, కుల్లా కుల్లా నీకు ఒకటే చెప్తా.
ఏమొద్దని చెప్పిన.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాంట్లోతోనే నడిపించేసుకో. మళ్ళా సామాను కావాలి, అది కావాలి, ఇది కావాలి అని అన్న అడగద్దు. ఓకేనా? వాళ్ళు పాత శారీలు ఏమైనా ఇస్తే తీసుకొని తెచ్చుకో.
అవి వాళ్ళు ప్రేమతో ఇచ్చిర్రు తెచ్చి.
ప్రేమతో కాదు మమ్మీ, ప్రేమతో ఒక హద్దు ఉంటుంది, హద్దు దాటిపోతుంది ప్రేమ.
సరే వద్దులే తేను, వద్దులేవే తేను, నువ్వే తింటా.
వద్దు, ఏమొద్దు అని సోనా పెళ్ళికి తెచ్చుకో, అంత కావాలంటే కొత్తగా ఉంటాయి. సరేనా? ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు, ఫ్రీ బస్సు ఫుల్ ఫుల్. అది కథ. ఈ మొక్కటి రొట్టె ఎలా చేసుకొని తింటుంది ఫ్రెండ్స్.
నువ్వు తినలే?
నేను తిన్నా ఫ్రెండ్స్, జస్ట్ 5 తిన్నా. నువ్వు
నేను ఒకటే తిన్నా.
అట్లే ఉంటుంది మొత్తం.
చూసిర్రు కదా, టైం అయితే 4 అవుతుంది. ఎందుకు ఇంత తొందరగా లేచిన అంటే నైట్ అంతా అస్సలు నాకు పండుకున్నా కానీ నైట్ పూట కొంచెం తొందరగా అంటే 7:30కి తినేసి 8 o'clock వండుకున్నాము. అట్లా అని నాకైతే అస్సలు నిద్ర అయితే వస్తలేదు. ఇక లేచిన, ఇవాళ సాటర్డే ఉంది కదా, అయినా అస్సలు 3:30కి అయితే మెలకు వచ్చింది. 3:30కి లేచి ఇక ఏం చేయాలబ్బా అని అటు ఇటు మెసిలిన, మెసిలి మెసిలి 4 o'clock వరకు అయితే కొంచెం పండుకొని ఇక 4 o'clockకి లేచి కొంచెం ఇక వేడి నీళ్ళు పెట్టుకొని తాగేసి బ్రష్ చేసుకున్నా. బ్రష్ చేసుకొని మొహం కడుక్కున్నా. ఇక మొహం కడుక్కొని ఇక పాలు నిన్న సాయంత్రం పాలు అయిపోయినుండే. ఇప్పుడైతే నేను ఇక ఏం చేద్దాం అనేసి నిద్ర వస్తలేదని అయితే ఇక బ్లాక్ టీ అయితే పెట్టుకొని తాగుతున్నా. బావ ఇక బావ ఎప్పుడు లేస్తాడో అయితే ఇక తెలియదు. కానీ నేనైతే నైట్ ఏమనుకున్నా అంటే ఇవాళ సాటర్డే కదా, ఏం వంట చేసేది ఉండదు, నేను ఒక్కదాన్నే వంట నాకు ఒక్కదానికే కదా. నైట్ వండేటప్పుడు చెప్పిన, నువ్వు తొందరగా లేవు, నన్ను లేపకు అని అయితే నేను చెప్పిన. కానీ ఏందో నైట్ 8 o'clock వరకు నిద్రపోతున్నాం కదా, బావ ఫోన్ అయితే చూడనిస్తలేడు. నువ్వు పండుకోవాలి, ఎక్కువసేపు ఫోన్ చూడొద్దు అని అయితే అన్నాడు. సరే అని ఇక 7:30కి తినేసినాం, 8 o'clockకి పండుకున్నాం. అంత తొందరగా వండుకున్నాం కదా, ఇక 3:30 వరకు అయితే ఏదో మేలుకు వచ్చేసింది. పని చేద్దామన్నా కానీ ఏం పని అయితే లేదు ఇవాళ. పూర్తి సాటర్డే పూజ ఒక్కటి చేసి ఇక నా మాటకి కొంచెం వంట చేసుకుంటే అయిపోతుంది. గుడ్ మార్నింగ్ అందరికీ. బావ లేచినాక ఏమంటాడో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా భార్య చూడు ఏమంటుంది, ఏమంటున్నావు మమ్మీ?
చెప్పినా నేను, నువ్వు వండుకున్న వీడియో తీసిన.
నన్ను బి లేపింది లాస్ట్కి.
నేనేం లేపలే, 5 అవుతుందా నువ్వే లేచినావు.
5 అవుతుంది, టైం అవుతుందని లేపింది నన్ను బి.
ఏంది మళ్ళీ 7:15కి ఆకలి అవుతుందని, ఆయనకు ఆకలి అయితే ఆయన తినాలే కదా, నేను కూడా తినాలంట.
ఓ.
8:10కే పండుకున్నాం, 3:30కి మెలకువ వచ్చింది నాకు. ఏం చేయాలో నిద్ర వస్తలేదు.
అయ్యో.
ఫోన్ ఛార్జింగ్ పెట్టి కొన్ని వేడి నీళ్ళు తాగి పళ్ళు తోముకొని మొహం కడుక్కొని, నిన్న సాయంత్రం పాలు అయిపోయినుండే, కొంచెం బ్లాక్ టీ పెట్టుకున్నా, తాగిన, ఫోన్ చూసుకుంటూ ఒరిగిన.
అదే నాకు జెండు బామ్ ఎందుకు పెట్టావు కళ్ళలో?
నువ్వే అన్నావు కదా నెత్తి మెడలు గుంజుతున్నాయి అంటే పెట్టిన. ఇవాళ నుంచి నీకు నిద్ర వస్తే నువ్వు పండుకో, నాకు పండుకో పండుకో అనకు చెప్తున్నా. ఏం 3 గంటలకు లేస్తున్నా నేను.
ఏయ్ నాటకాలు చేస్తున్నావా? మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి పని చేసి వచ్చి నువ్వు జల్లి లేచినావు, పడుకున్నావు, జల్లిన పడుకున్నావు.
జల్దీ లేచినా రోజు
8:30 పడుకున్నాం.
8:20.
8:30కి పడుకున్నాం, 8:20 కాదు. జల్లి లేచినాం, మంచిదే ఇది. బ్రహ్మముహూర్తంలో లేచినాం, మంచిది ఇది ఆరోగ్యానికి.
నువ్వు నిద్ర నన్ను నిద్ర చేయనివ్వవు.
అది ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక మా వరలక్ష్మి చూస్తారు కదా ఎట్లా మాట్లాడుతుందో, వంక టికరా మాట్లాడుతుంది.
నీ పని చెప్తా వీడియో కట్ చేసినాక.
బాయ్. టైం చూడండి. ఏం చేస్తున్నావు?
వంట చేసేస్తున్నాను.
ఎందుకు
తిననీకే
ఇంత చెల్లె?
ఇప్పుడు కాదు,
కాదు, ఇంత చెల్లె.
ఇక ఎట్లయినా ఇక ఇవాళ సాటర్డే కదా, ఇక వంట చేసి ఇల్లు తుడిచి స్నానం చేసి పూజ చేసి అదే 8 అవుతుంది. కానీ ఇవాళ తొందరగా అవుతుంది. నువ్వు వచ్చే వరకు పూజ చేద్దామని నా టార్గెట్.
చేసే
చూడాలి.
పూజ కంప్లీట్ చేసేసే టైం 5 అవుతుంది. అప్పుడే వంట చేస్తుంది. వేడి నీళ్ళు పెట్టినావా? ఎందుకంటే బాత్రూమ్కి ముందు వేడి నీళ్ళు తాగాలి,
పోయి వచ్చినావు కదనే బాత్రూమ్కి,
మళ్ళీ ఒకసారి రా పోనీకి. అర్థమైందా?
అర్థం కాదు
అది
అది.
okay friends,
నా నిద్ర అంతా చెడగొడుతుంది.
have a nice day. ఎప్పుడైనా భార్యలను ఇట్లా ఈ టైంకి 3:30కి అట్లా లేపి వాళ్ళ పనులు చేపించిర్రా? చేపిస్తే కింద కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, like, share, subscribe. Thanks for watching. Govinda Govinda.
Hi friends, అందరికీ ఏమనుకోకండి, ఈ వీడియో ఈరోజు ఫోన్ మా భార్య ఛార్జింగ్ జల్లి పెట్టింది. ఇంకా ఉండి నేను పొద్దుగాలే స్నానం చేసుకొని హనుమాన్ గుడికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఇలా దర్శనం చేసుకొని ఆయనని అక్కడి నుంచి అయితే యోగా క్లాస్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఎందుకంటే శనివారం పూట నేను ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ స్నానం అయితే చేసుకుంటాను, నాకు అలవాటు అదొకటి.
ఇంకా యోగా క్లాస్కి వచ్చేలోపటికి చూడండి ఎంతమంది వచ్చారు. అప్పటికి కొంతమంది వార్మప్లు ఏమైనా ఉంటే చేసేసుకుర్రు. తర్వాత ఈరోజు పతంజలి ప్రోటోకాల్ కంప్లీట్గా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇక నేను ఇంటికి వెళ్తుంటే కొంచెం వీడియో తీద్దామని తీశాను ఫ్రెండ్స్. అందరు అంటారు వీడియో ఫోన్ తెచ్చావేంటి ఈరోజు అని. ఇంటికి వచ్చేలోపటికి మా వరలక్ష్మి పూజ అనేది చేసేసింది. చేసి యథావిధిగా అయితే కూర్చుండిపోయింది. ఏం చేస్తున్నావు వరలక్ష్మి, ఏంది మరి పూజ ఇంత ఎర్లీగా చేసినావు అంటే, అంతా నీ దయనే కదా అని నా మాట అన్నది. తర్వాత ఉండి సరేలే అని మ్యాట్ ఇంటికాడ పెట్టేసి ఏడుకొండల స్వామి గుడికి అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే నేను ప్రతి శనివారం గోవిందుల వారి దగ్గరికి రావడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచినందుకు అయితే తొందరగా చెప్పినాను కదా ఇందాక 3:30కి మెలకువ వచ్చింది, అప్పటి నుంచి నిద్ర రాలేదని అయితే చెప్పేసిన కదా. ఈరోజు అయితే తొందరగా పని అంతా కంప్లీట్ అయిపోయింది. సాటర్డే కదా, పూజ కూడా కంప్లీట్ అయింది. కొంచెం టైం ఉంటే ఇక ఆయన అయితే యోగా క్లాస్కి అయితే వెళ్ళిపోయిండు. కొంచెం టైం ఉంటే మాత్రం నేను గుడికి అయితే వెళ్ళొద్దామని అనుకున్నా. చూడండి ఈరోజు ఎంత తొందరగా టైం నా పూజ పనంతా వంట అంతా కంప్లీట్ అయిపోయిందో చూపిస్తా. టైం చూడండి, చూసిరా. అందుకనే ఎర్లీగా తొందరగా లేస్తే మనం కూడా కొంచెం యాక్టివ్గా ఉంటాము, ఇంట్లో పని కూడా తొందరగా అయిపోతుంది, మంచిగా పని అంతా అయిపోయినాక రెస్ట్ తీసుకోవచ్చు మనం. ఈరోజు అయితే అబ్బా చాలా నేనైతే అనుకున్నాను నీళ్ళు చల్లగానైతే వేడి నీళ్ళు అయితే ఎప్పుడు చెయ్యను, చల్ల నీళ్ళతోనైతే స్నానం చేస్తాను. బా పొద్దు పొద్దున చేస్తున్నావు కదా చలి ఎంత ఉంటుందో అని అనుకున్నా, కానీ అట్లా ఏమైతే లేదు. మంచిగా తొందరగా లేచినందుకు నేను కూడా ఇవ్వాలనే కాదు, రేపటి నుంచి కూడా తొందరగా లేచి తొందరగా పనంతా కంప్లీట్ చేసుకుంటా అని అయితే అన్నా. ఇక నేనైతే ఈరోజు ఇగో ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసినాను ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అలంకరణ చేసి ఇవాళ అయితే సాటర్డే మార్నింగ్ గుడిలో కూడా కరెక్ట్ 7కి అయితే స్టార్ట్ అవుతుంది పూజ, హారతి. సేమ్ అదే టైంకి నేను ఇక్కడ హారతి ఇచ్చేసిన. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నేను తర్వాత మాట్లాడతాను. బాయ్.
ఇలా పూజ చేసి ఈ విధంగా అయితే అలంకరణ చేసింది ఆయనకి. ఎందుకో ఏమో ఈ మధ్య ఆయనకి అలంకరణ చేయలేకపోతున్నానేమో అని ఒక బాధ. ఆయనకి అలంకరణ ప్రియుడు, ఎందుకంటే ఆయనకి దండ వేస్తే ఎలాంటి ఆనందం అంటే చెప్పలేనంత ఆనందం నాకు తెలిసిన వరకు అయితే. నేను ఈసారి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బి చెప్తున్నాను. ఇలా పువ్వులు ఫోటో మీద పెట్టే కన్నా అలంకరణ అంటే దండ వేస్తే ఆయనకు చాలా ప్రీతి, ఎంత ఇష్టం అంటే చెప్పలేనంత ఆనందం. అది మాత్రం నిజం. అందరికీ జై శ్రీరామ్. ఏంది?
హాయ్ టు అందరికీ. ఇవాళ అయితే మధ్యాహ్నము 3 o'clockకి బావ అయితే ఫోన్ చేసిండు. ఇవాళ సాటర్డే ఉంది కదా, సాయంత్రం నేను వచ్చి ఇంట్లో పూజ చేస్తాను. రవ్వ బెల్లంతో బెల్లం రవ్వ కేసరి అయితే చేసి పెట్టు, నేను వచ్చినాక ఇంట్లో పూజ చేస్తా అని అన్నాడు. నేను నాకు రాదు కదా బావా అని నేను అన్నా. అయితే కాదు చూడు, రాదంటే ఎట్లా ట్రై చేస్తే వస్తుంది అని అయితే అన్నాడు. సరే మళ్ళీ ఇప్పుడు చేయకపోతే మళ్ళీ ఎందుకులే అని అయితే నేనైతే చేస్తున్నాను రవ్వతో బెల్లం కేసరి. దానికి ఏమేమి కావాలో చెప్తాను ఇప్పుడు. రవ్వ ఒక గ్లాస్ రవ్వ, డ్రై ఫ్రూట్స్, ఫుడ్ కలర్, కొబ్బరి పొడి, నెయ్యి. నాకైతే ఇప్పుడు అందుబాటులో అయితే నెయ్యి లేదు, ఇంకా బాదాం కిస్మిస్ అవి కూడా లేదు. అట్లా అనేసి నేను ఏదో ఉన్నదాంతోనైతే ఇప్పుడైతే చేస్తున్నా. దీనిది ఎట్లా ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ మనం ఏం చేసుకోవాలి, ఇగో ఒక దాంట్లో ఇగో వేడి నీళ్ళు ఇలా మసల పెట్టుకోవాలి. తర్వాత తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని నేను చెప్పినాను కదా నెయ్యి అయితే లేదు అనేసి ఆయిల్ వేసి మనకి రవ్వ వేపితే కొంచెం ఒక స్మెల్, నెయ్యి ఆ స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు ఆ స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇవి మనం వేడి చేసిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు కొద్ది కొద్దిగా పైనుంచి ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఎల్లో కొంచెం అయితే వేస్తున్నా. వేసి డ్రై ఫ్రూట్స్ వేస్తే కొంచెం కొబ్బరి పొడి చూసారు కదా ఎంత కష్టపడి చేసినానో. ఇక ఆయన వచ్చి ఏమంటాడో అయితే తెలియదు, ఎట్లయిందేమో కూడా నాకైతే భయం భయం. ఆయన వచ్చి తినే వరకు మీకు కూడా చూపిస్తా అది ఎట్లయిందో చూడండి. వేడి వేడి రవ్వ కేసరి అయితే రెడీ చేసిన. ఇక ఆయన వచ్చి ఏమంటాడో నాకైతే భయం అవుతుంది. తినేదాకా కొంచెం ఇక అంతే. ఇక చూడండి, ఓకేనా, బాయ్.
ఏమైంది మమ్మీ గిట్లున్నావు?
కాదు, నేను ఎప్పుడైనా చేసినా రవ్వ కేసరి బెల్లం వేసి
ఇప్పుడు ఏమైంది?
చేయమన్నావు కదా, ఆర్డర్ ఇచ్చినావు కదా, ఏం చేయాలో అర్థం కాలే. నాకు వచ్చినట్టు చేసిన, మంచిగా అయిందా?
సూపర్ అయింది.
నిజంగా?
నిజంగా.
నేను తిందాం అనుకున్నాను, దగ్గు అని నేను తినలేనే.
కలకలలాడుతుంది ముఖం, ఏడికి వచ్చినావు ఏంది?
ఏడికి పోలేను.
పొద్దుగాల ఫోన్ చేసినావు నాకు.
ఏ పండు వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉండే ఇవాళ.
మరి నువ్వు పేరెంట్స్ కాదు కదా.
ఇక అక్క కదా, అక్కకి రాదు కదా ఇంగ్లీష్, ఇంక అట్లా అని నన్ను తీసుకొని పోయింది.
ఆహా. ఆ.
ఇద్దరం పోయేసి వచ్చినాం అంతే.
అంతేనా? ఏం ఆజుబాజుకి ఏం కనిపించలేదా?
ఇక మమ్మీ వాళ్ళ ఇంట్లో అంటే
ఏమన్నా కొందాము తిందాము అని.
అరే రెడ్ లేబుల్ చాయ్ పత్తి అడిగిన షాప్లో పావు కిలో అడిగితే 155 అంట.
ఉమ్.
సరే బాయ్ బాయ్ టాటా అని చెప్పేసి.
<laughs> ఎందుకు? ఎందుకు మమ్మీ?
మరి 150 అంట. ఈడ తీసుకుని ఎంత రైతు బజార్లో చాయ్ పత్తి మంచిగా అవుతుంది, 80 రూపీస్.
80 రూపాయలు. ఉమ్.
ఇక నేను అడిగిన ఫస్ట్ రెడ్ లేబుల్ అన్న, రెడ్ లేబుల్ చాయ్ పత్తి ఎట్లా పావు కిలో అంటే 150 అంటే, అవునా సరే అన్న ఉంటా అని వచ్చేసిన.
<laughs> నీకు ఎప్పుడైనా ఇట్లనే ఉంటుంది ఇది. ఎట్లా అవసరం ఉంటేనేమో అన్నా మంచిగా అన్నా అని. ఆయన రేటు తక్కువ చేయడు కదా షాప్లో.
చెయ్యాలి.
అది.
కూరగాయ ఇవాళ సాటర్డే, కూరగాయలకు పోయేది ఉందా లేదా చెప్పు.
ఇంకో సీనన్నకు ఫోన్ చేసిన పొద్దుగాల 8 గంటలకు పోయి నిలబడ్డా ఆడ వాళ్ళ ఇంటి ముంగడ పోయి.
కూరగాయలు లేవు, టమాటా ఒకటే ఉంది. ఏమన్నా?
ఏమన్నాడు, నువ్వు ఫోన్ ఎత్తలేవు అందుకే నేను ఇయ్యనికే అని. సరే అన్న ఇప్పుడు వచ్చినా కదా చెప్పు అంటే, ఇక సరేరా పైసలు ఇస్తా ఆదివారం ఇస్తా పట్టు అని అన్నాడు.
ఆదివారం ఎట్లకి ఇస్తాడంట? శనివారం ముహూర్తం బాగాలేదంటనా?
ఆదివారం పొద్దుగాల ఇస్తా.
ఏందే పని చేయించుకుంటారు, పైసలు వెనకేస్తారు.
లింగమన్న ఏం చేసిండు, నువ్వు 1000 రూపాయలు దావత్ ఇస్తేనే ఇస్తా అంటు.
ఇక ఆయన అయితే ఇక సరే ఇస్తాను తీసుకొని
లే ఆ 1000 రూపాయలు దావత్ మందు బాటిల్ దగ్గర పెడతానే ఇస్తాడంట, లేకపోతే ఇయ్యను పో అంటుండు.
ఫోన్ కలిపి ఇక్కడే నేను మాట్లాడతా.
500 అన్నీ ఇయ్యని చెప్పిన.
ఏమన్నా?
ఏమంటలేడు. కల్పిస్తా మాట్లాడు.
సరే రేపు వస్తే రేపు సాయంత్రం వరకు అన్నారా అని అన్నది. ఏమో చూస్తా అని నేను అన్నా. అందరు రేపు, నేను రేపు వచ్చి ఏం చేయాలి, ఏం పని ఉంటుంది ఆడ.